శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. Live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత కార్యక్రమాన్ని వీక్షిస్తూ దేవుని యొక్క మేలులు మెండుగా పొందుతున్న మీ అందరికీ మన ప్రభువు ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినపు దేవుని యొక్క వాక్యం యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. దేవుడు మనలను కన్నాడు. దేవుడు మనలను భూమి మీదకి తీసుకుని వచ్చాడు. ఇదిగో అద్భుతమైన ఈ జీవితాన్ని ఎవరు మనకిచ్చారు? దేవుడే కదా. మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనలను చూశాడు. ఆయన మనలను కాపాడాడు, మనలను రక్షించాడు. భూమి మీద ఇంతటి వారం మనం అయ్యామంటే అది ఎవరి కృప? దేవుని యొక్క కృప కదా, దేవుని యొక్క దయ, ఆయన దాక్షిణ్యాలే కదా. ఆయన కృపచేత ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం. ఆయన కృపచేత మన జీవితాలు సుఖంగా వెళ్ళబుచ్చుతున్నాం. అయితే దేవునికి మనం ఎలా ఉండాలి? ప్రియులారా, మీరు ఆలోచించండి. దేవుని పట్ల మీ జీవితం ఎలా ఉంది? మీ యొక్క ప్రవర్తన దేవుని పట్ల ఎలా ఉంది? మీ బ్రతుకులోని ప్రతిదినపు మీ దినచర్యలలో మీ మాటలు కావచ్చు, మీ చేతలు కావచ్చు, మీ చూపులు కావచ్చు, మీ నడవడిక కావచ్చు, సమస్త ప్రవర్తన దేవుని పట్ల ఎలా ఉంది మీరు పరీక్షించుకుంటున్నారా? మీరు మీ జీవితాలను ప్రతిదినము ఇదిగో ఆలోచిస్తూ అడుగులు వేస్తున్నారా? దేవుడు చాలా బాధపడుతున్నాడు. మన జీవితాన్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి దేవుడు చాలా బాధపడుతున్నాడు. దేవుడు ఇదిగో మన యొక్క జీవితం సరిగా లేకపోతే, ఆయనకిష్టమైనదిగా మన జీవితం లేకపోతే, మన ప్రవర్తన ఆయనకి ఇష్టమైనదిగా లేకపోతే దేవుడు మనలను బట్టి సంతోషించడు. దేవుడు మనలను బట్టి ఆనందించడు. ఆయన ఎప్పుడు సంతోషిస్తాడో తెలుసా? ఆయన అనుకున్నట్టుగా మన జీవితం ఉన్నప్పుడు, ఆయన అనుకున్నట్టుగా మన బ్రతుకులు ఉన్నప్పుడు దేవుడు మనలను బట్టి ఆయన ఆనందిస్తాడు, ఆయన సంతోషిస్తాడు. కానీ మనం ఎల్లప్పుడూ దేవునిని బాధించు వారం అయిపోతే ఎలా? మన ప్రవర్తనలను బట్టి, మన జీవితాన్ని బట్టి దేవునికి అయిష్టమైన కార్యాలలో మనం మునిగిపోతున్నప్పుడు దేవుడు సంతోషించడు. మనలను బట్టి బాధపడతాడు, మనలను బట్టి చాలా బాధపడతాడు. అందుకే దేవుడు ఇక్కడ ఏమన్నాడో తెలుసా? ఆకాశమా ఆలకించు అంటున్నాడు, భూమి చెవియొగ్గు అన్నాడు. ఎందుకంటే నేను నా పిల్లలను పెంచాను, నేను నా పిల్లలను పెద్దవారినిగా చేశాను, వారిని చాలా గొప్పవారినిగా చేశాను, వారికి ఆరోగ్యం ఇచ్చాను, ఆయుష్నిచ్చాను, వారికి కావలసిన సమస్తాన్ని ఇచ్చాను. ఇంతకాలము నేను వారిని కాపాడుకుంటూ వచ్చాను, కాపాడుకుంటూ వచ్చాను. కానీ వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఈరోజు నాకు ఎదురు తిరిగారు.
వాళ్ళు ఈరోజు నాకు ఎదురు తిరిగారు, నాకు ఇష్టము రాని, నాకు అయిష్టమైన కార్యాలను వాళ్ళు చేస్తూ వారి జీవితాలను చెడిపివేసుకుంటూ నాకు దూరం అయిపోతున్నారు అని దేవుడు ఆవేదన పడుతున్నాడు. ప్రియులరా, మీరు ఈరోజు ఆలోచించుకోండి, మీ జీవితం దేవునికి సన్నిధి సన్నిహితంగా ఉందా? మీ జీవితం దేవునికి దగ్గరగా ఉందా? దేవుడు ఇష్టపడేదిగా ఉందా? దేవుణ్ణి సంతోషపెట్టేదిగా మీ బ్రతుకులు ఉన్నాయా? ఆలోచించుకోండి. ఒకవేళ మీరు దేవుణ్ణి సంతోషపెట్టువారిగా ఉంటే, ఒకవేళ మీరు దేవుని నామాన్ని మహిమపరచువారిగా ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మిమ్మల్ని బట్టి ఆనందిస్తాడు. మీ జీవితాలలో గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. ఒకవేళ మీరు దేవునికి అయిష్టమైన వారిగా ఉంటే, మీ ప్రవర్తనను బట్టి, మీ జీవితాన్ని బట్టి, మీ క్రియలను బట్టి దేవునికి అయిష్టమైన వారిగా ఉంటే దేవుడు మన పైన సాక్ష్యంగా ఎవరిని నిలుపుతాడో తెలుసా? సృష్టిలో ఉన్నటువంటి అనేకమైన వాటిని సాక్ష్యముగా నిలుపుతాడు. మన జీవితాలు చెడిపోయినప్పుడు రేపు న్యాయం తీర్చడానికి ఇక్కడ ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గని ఆకాశమును సాక్షిగా భూమిని సాక్షిగా ఉంచుతున్నాడు. ప్రియులరా, అవి ఇదిగో నోరు లేనివి కదా, వాటినే సాక్ష్యంగా పెడుతున్నాడు. మరి నోరున్న మనం మాత్రం దేవునికి అయిష్టంగా బ్రతికితే ఎలా? వద్దు. ఒకవేళ ఆయనకి అయిష్టంగా బ్రతికితే బోలెడన్ని శాపాలు మనం మూట కట్టుకోవాలి. ఆయనకి ఇష్టలుగా మనం బ్రతికితే, ఇదిగో ఆయన కోరుకునే జీవితం మనలో కనబరిచినట్లయితే దేవుడు మనలను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన సన్నిధి సమాధానం ఎప్పుడు మనకు తోడ తోడుగా ఉంటుంది. కాబట్టి అలా ఉండవాలని ప్రభు పేర మిమ్మల్ని అందరినీ కోర్చు దేవుని యొక్క దీవెనలు మీరందరూ మెండుగా పొందుకొనవలనని మనస్ఫూర్తిగా ఆశిస్తూ దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనలందరినీ దీవించును గాక. ఆమేన్.